ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో జనవరి నాలుగున హిందూ సమ్మేళనం నిర్వహించేందుకు ఆర్ఎస్ఎస్ సోదరులు సన్నాహాలు చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పడిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం సంస్థను ప్రారంభించి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి సన్నాహాలు చేస్తున్నామన్నారు. రాష్ట్ర, స్థానిక ఆర్ఎస్ఎస్ నేతలు, వారి కుటుంబ సభ్యులు హాజరై విజయవంతం చేయాలని కోరుతున్నారు. నూజివీడు పట్టణంలోని పైడి అప్పారావు కళ్యాణ మండపంలో నిర్వహించిన సమావేశంలో పలు ప్రాంతాల ప్రముఖులు పాల్గొన్నారు. జనవరి నాలుగవ తేదీ కోసం వాల్ పోస్టర్లు కూడా విడుదల చేశారు.
బలిరామ్ హెడ్గేవార్ ఆయన్ని ఆయన అసలు పేరుతో కాకుండా డాక్టర్ జీ అనే పేరుతోనే పిలవడం జరిగింది. విజయదశమి రోజున పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి రోజున ప్రారంభించబడి ఆ తర్వాత ఎన్నో.
భారతదేశం అనేది ఒక హిందూ సంప్రదాయానికి, సనాతన ధర్మానికి ప్రతీకగా ఉంది. అలాగే మన భారతదేశంలో రాష్ట్రీయ స్వయం సేవా సంఘ్ అనగా.
నమస్కారం. ఈరోజు నూజివీడు పట్టణంలో ఒక మంచి కార్యక్రమానికి అంకురార్పణ జరిగింది. భారతదేశంలో ఆర్ఎస్ఎస్ వందేళ్ల పూర్తయిన సందర్భంగా నూజివీడు పట్టణంలో ఆర్ఎస్ఎస్ యొక్క విజయోత్సవ సందర్భాన్ని పురస్కరించుకో భావించి ప్రతి వ్యక్తి ఈ యొక్క సమ్మేళన కార్యక్రమంలో పాల్గొవాలని ఈ సందర్భంగా పిలిపిస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
శ్రీ